హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే గ్యాస్ వినియోగదారులకు సంబంధించి మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదేమిటంటే, కేంద్రం అయితే అదిరిపోయే గుడ్ న్యూస్, భారీగా తగ్గిన గ్యాస్ ధరలు అంటూ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. ఎంత మేర తగ్గిన గ్యాస్ ధరలు ఏంటనేది క్లారిటీగా తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక ముఖ్యంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం వల్ల మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ఇంకొంతమందికి అయితే తెలిసే అవకాశం ఉంటుంది. లైక్ చేసి మన ఛానల్ని ఫాలో చేయండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక గ్యాస్ వినియోగదారులకు గుడ్ న్యూస్. జూను 1 నుండి చమురు కంపెనీలు 19 కిలోల వాణిజ్య ఎల్పిజి సిలిండర్ ధరను 24 రూపాయల మేర తగ్గించాయి. ఈ తగ్గింపు నేటి నుండే అమల్లోకి వస్తుంది. ప్రపంచ ముడి చమురు ధరలు, వివిధ మార్కెట్ అంశాలను పరిగణనలోకి తీసుకొని చమురు కంపెనీలు క్రమం తప్పకుండా ఎల్పిజి ధర సవరణలు చేస్తాయి. చమురు మార్కెటింగ్ కంపెనీలు ప్రతి నెల 1వ తేదీన గ్యాస్ సిలిండర్ల ధరను మారుస్తాయి. ఇక ఈ నెలలో చమురు మార్కెటింగ్ కంపెనీలు వాణిజ్య ఎల్పిజి గ్యాస్ సిలిండర్ల ధరను సవరించాయి. దీని ప్రభావం సామాన్య ప్రజలపై కూడా కనిపిస్తుంది. ఇక జూన్ 1 నుండి చమురు కంపెనీలు 19 కిలోల వాణిజ్య ఎల్పిజి సిలిండర్ ధరను 24 రూపాయల మేర తగ్గించాయి. ఈ తగ్గింపు నేటి నుండే అమల్లోకి వస్తుంది.